ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. భక్తులారా, ఆత్మవిద్య ఏ విధంగానో మనం అభ్యసిస్తామో, సాధన చేస్తామో, అదేవిధంగా మరణ విద్య కూడా ఉన్నది. తిథి, వార, నక్షత్రాలు, సమయము అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏమిటి అంటే ఇక్కడ మృత్యుంజయ మంత్రములో ఊర్వారుకమే బంధనాత్ మృత్యోర్ముక్ష్య మామృతాత్. ఓ పరమాత్మ పరమేశ్వర, దోస పండు ఏ విధంగా తన కాడ నుండే సులభంగా విడిపోతుందో మా ఆత్మ నుండి విడిపడకుండా మృత్యువు నుండి మమ్ముల విడుబడేటట్టుగా చేయుము తండ్రి. ఓ పరమాత్మ శ్మశాన రుద్ర, నీవే దిక్కు. బంధువులు వెళ్ళిపోయిన తర్వాత నీవే కదా రక్షకుడివి. ఏ రుద్ర, ఈశ్వర, పరమాత్మ అని జీవుడు ఏడుస్తూ ఉంటాడు. బ్రహ్మవేత్తలైతే యోగస్థితిలో ఉండి కపాలమును భేదించి బ్రహ్మలోకం వెళ్ళిపోతారు. బ్రహ్మరంధ్రం గుండా వెళ్ళినటువంటి వాళ్ళు బ్రహ్మలోకం వెళ్ళిపోతారు, శాశ్వతమైనటువంటి లోకాలకు వెళ్ళిపోతారు. మరి అందరికీ అది సాధ్యమా? సాధ్యం కాదు కదా. అంటే కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొన్ని క్రియలు చెప్పడం జరిగింది. భగవద్గీతలో ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఆరో శ్లోకం నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వా శ్లోకం వరకు దీంట్లో రెండు మార్గాలు ఉంటవి. ఒకటి, జీవుడు వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళితే ఏం జరుగుతుంది అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. శుక్ల మార్గం ఒకటి, రెండవది కృష్ణ మార్గం ఒకటి. శుక్ల మార్గం నుంచి వెళ్ళినటువంటి జీవుడు ఉత్తమ పరంధామమునకు వెళ్ళిపోతాడు, మళ్ళీ తిరిగి రాడు. అగ్ని, దినము, శుక్లపక్షము, ఉత్తరాయణము, అభిమాన దేవతలు ఆధారముగా అతను పరంధామానికి వెళ్ళిపోతాడు. పరంధామములో చేరిన తర్వాత అతనికి మళ్ళీ జన్మ రాదు. మరి కృష్ణ పక్షము, ధూమము, రాత్రి, కృష్ణపక్షము, దక్షిణాయనము, అభిమాన దేవత, ఈ మార్గములో వెళ్ళినటువంటి వాళ్ళు మళ్ళీ జన్మకు రావాల్సి వస్తుంది. మరి ఎట్లా, ఏమి చేయాలి? ఇవన్నీ కూడా మార్గాలు మనకు తెలియవు కదా. మంచి మార్గంలో వెళ్ళాలంటే ఏం చేయాలి? పరమాత్ముడే మనకు దిక్కు. ఎట్లా పనస పండుని చేతులకు అంటకుండా నూనె రాసుకొని ఏ విధంగా తీసినప్పుడు దాని యొక్క జిగురు అదంతా కూడా చేతులకు అంటకుండా పండును ఒలిసినట్టుగా ప్రతి క్షణం కూడా భగవంతుని యొక్క నామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చివరి దశలో వాళ్ళు సరి అయినటువంటి సమయములో ఉత్తరాయణములో శుక్లపక్షములో ఏకాదశి నాడు భీష్ముడు శరీరాన్ని వదిలిపెట్టిండు. అంతకుముందు అతను అంపశయ్యపై పడుకొని ఉత్తరాయణం వచ్చే వరకు ఎదురు చూసి విష్ణు సహస్రనామాలను చెప్తూ వింటూ బోధిస్తూ దాంట్లో ఉన్నటువంటి శ్రీకృష్ణుని యొక్క తత్వాన్ని అతను ఆత్మ అందు నింపుకొని పరంధామమునకు వెళ్ళిపోయాడు. మరి అందరికీ అది సాధ్యమా? మరి ఏదన్నా అయితే ఆత్మ ఉండదు కదా, వెళ్ళిపోతుంది కదా, ఎట్లా చేయాలి? కట్వాంగుడు అనేటటువంటి ఒకతను ఇరవై నాలుగు నిమిషాల్లోనే మోక్షం పొందాడు. అట్లాగే పరీక్షిత్తు మహారాజు మరణకాలం తెలిసినప్పుడు అతను గంగా నది పైన ప్రక్కకు కూర్చొని శుకదేవుడు చెప్పేటటువంటి భాగవతం అంతా విని భగవంతుని యొక్క నామస్మరణ ఏడు దినాలు కూడా అన్నీ కూడా విన్నాడు. భగవంతుని యొక్క విభూతులు విన్నాడు. ఏడు చక్రాలు దాటాడు. సమాధి స్థితి వచ్చింది. సమాధి స్థితిలో అతను శరీరాన్ని వదిలిపెట్టాడు, పరమపదం వెళ్ళిపోయాడు. చివరి దశలో ఏమి చెయ్యాలి అంటే ఓంకార ఉచ్చారణ చెయ్యాలి. లేనిచో నారాయణ తను త్యాగే, తనువుని చాలించేటప్పుడు నారాయణ నారాయణ అని అనాలి. ఆ క్షణంలో ఏ నామమైతే ఉచ్చరిస్తావో ఆ భగవంతుని దయ వల్ల ఆ లోకానికి వెళ్ళిపోతావు. ఎంత పాపం చేసినటువంటి వాళ్ళు కూడా భాగవతంలో కథలు ఉన్నవి. తన కొడుకుని పిలుస్తాడు, నారాయణ నారాయణ. ఆ యమదూతలను చూసి, బాధను చూసి, శరీరంలో ఆ అవయవాలు అన్నీ టావులు తప్పుతుంటే నారాయణ నారాయణ అని పిలుస్తాడు. అంత పాపాత్ముడు కూడా పరంపదానికి పొందుతాడు. నారాయణ తను త్యాగి, తనువును చాలించేటప్పుడు నారాయణ నారాయణ అని ఉచ్చరించాలి. అప్పుడు రాదు కదా. అందుకనే కదా కొడుకుల పేర్లు, వాళ్ళ పేర్లు, ఏ వీళ్ళ పేర్లు పెట్టుకునేది ఎందుకు? భగవంతుని నామం పేరు పెట్టుకుంటే అప్పుడన్నా గుర్తు వస్తుంది అని ఆ పేర్లు పెట్టుకుంటారు. ఎట్లయితే తిది చూసుకొని బిడ్డను కంటారో, ఆపరేషన్ చేసుకుని బిడ్డను కంటారో, అదేవిధంగా తిది వార నక్షత్రాలు చూసుకొని, ఉత్తరాయణ పుణ్యకాలం చూసుకొని వాళ్ళు ప్రాణం వదలటానికి మహాత్ములు ఏర్పాటు చేసుకుంటారు. చితిని పెట్టుకుంటారు, పుట్టుపోస్తారు, ఆవు పేడతో చేసినటువంటి పిడికలన్నీ కూడా చుట్టూ పేర్చుకుంటారు. ఆ మధ్యలో కూర్చుంటారు. కూర్చొని నామం జపిస్తూ ఆ టైంకు వదిలిపోయేటట్టుగా వాళ్ళు సిద్ధం చేసుకొని అగ్నిలో దహనమై పుణ్యలోకాలకు వెళ్ళిపోతారు. మరి అందరూ అట్లా చేయరు కదా. కొందరు ఉత్తర భారతదేశంలో గంగా నదిలో సమయం సమయం చూసుకొని, తిథి చూసుకొని, పూజా క్రమాలు కార్యక్రమాలు అవన్నీ కూడా చేసుకొని సాధువులు ఏం చేస్తారంటే జల సమాధి అని ఒక గోనె సంచి, దాంట్లో ఒక రాయి పెడతారు. దాంట్లో ఇతన్ని కూర్చోబెడతారు, మూతి కడతారు, పూజాక్రమాలన్నీ కూడా చేస్తారు. చేసిన తర్వాత ఆ ఆ టైంకు మంచి టైం చూసి, ఉత్తరాయణంలో మంచి టైం చూసి ఆ గంగలో వదిలిపెడతారు. అతను దేవ దేవతాస్మరణతోటి, భగవంతుని నామస్మరణతోటి గంగా నదిలో ఎప్పుడైతే ఆ మునిగిపోతాడో మోక్షం వస్తుందని సాధువులు యోగులు ఆ విధంగా చేస్తారు.
మరి బుద్ధుని యొక్క కాలంలో కూడా ఎంతో యోగ సమాధి పొందినటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళంతా కూడా మన పురాణాల్లో వ్రాసి ఉన్నది. మోక్ష కుండాలు రెండు ఉన్నవి, ఉత్తర భారతదేశంలో ఒకటి, దక్షిణ భారతదేశంలో ఒకటి అని. ఉత్తర భారతదేశంలో ఎక్కడుంది? కైలాస పర్వతం మీద మీనాక్షి దేవాలయం కొలను ఉన్నది పైన. ఆ కొలనులో స్నానమాడి ఎంతోమంది మహాత్ములు, బౌద్ధులు మోక్షం వెళ్ళిపోయారు. అట్లాగే మన దక్షిణ భారతదేశంలో కూడా శ్రీశైల ప్రాంతంలో ఉన్నది అని శాస్త్రాలలో ఉన్నది. మరి ఆ కొలనులో స్నానమయ చేసినటువంటి వాళ్ళు డైరెక్ట్గా మోక్షాన్ని పొందుతారు అని ఉన్నది. అట్లా కాకుండా మరణ సమయంలో రాగానే మనకు ఏ ఏ విధంగా అనిపిస్తుంది? గుండె లోపట నొప్పి మొదలైంది. అప్పటికప్పుడు కాదు, ఒక పదిహేను రోజుల ముందే గుండె లోపట నొప్పి వస్తుంది. అనాహతం, ఆధ్యాత్మిక అనాహతములో చలనం కలుగుద్ది, నరాలన్నీ బిగుసుకుపోతాయి. వెయ్యి తేళ్ళు కరిస్తే ఏ విధంగా ఉంటుందో అంత బాధ కూడా కలుగుద్ది కొందరికి. కొందరు సునాయాసముగా నిద్రలో పడుకొని అట్లాగే జీవితాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. రకరకాలుగా మృత్యువు వస్తుంది, మృత్యుదేవత ఆ విధంగా వాళ్లకు మృత్యువు కలుగుతుంది. వాళ్ళందరూ తిది వార నక్షత్రాలు చూసే శరీరాన్ని వదులుతున్నారా? కాదు. భగవంతుని మీద భారం వేసి కొందరు, లేదు ప్రకృతి మీద భారం వేసి కొందరు, ఆయన వచ్చి ఎప్పుడన్నా తీసుకుపోని ఏమన్నా కానీ ఆయన ఇష్టం అంటారు. ఆ మృత్యువు వచ్చినప్పుడు వెళ్ళిపోతారు. మళ్ళీ అకాల మృత్యువులో వచ్చినటువంటి వాళ్ళు టైం ఉన్నా సరే అకాల మృత్యువు జరిగినప్పుడు వాళ్ళు ప్రకృతిలో పిశాచులై తిరుగుతారు. అట్లా కాకుండా ఆత్మస్వరూపంగా ఆత్మ విద్యను నేర్చుకొని, యోగ విద్యను నేర్చుకొని, అష్టాంగ యోగం చేసి సమాధి స్థితిలో ఉన్నటువంటి వాళ్లకు అన్నీ కూడా సులభ సాధ్యము అవుతాయి. ఏ విధంగా ఈ పరమాత్మ, ఈ ఆత్మని ఈ శరీరం నుండి మనం వెళ్ళి పోతాము అనేది వాళ్ళకు తెలుస్తుంది. బుద్ధుల యొక్క సాంప్రదాయంలో ఇప్పటికీ ఉన్నది ఏమిటి అంటే, సాధన చేస్తూ ఉంటారు, శరీరాన్ని ధ్యానంలో పడుకుంటారు, ఆత్మని బయటికి తీసి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. నేను స్వయంగా చూశాను కొన్ని స్థలాల్లో, మంచి టైం చూసి. పరకాయ ప్రవేశం ఎట్లా జరుగుతుంది? అతను అక్కడ పడుకుంటాడు, ఆత్మ నుండి బయటికి వెళ్తాడు. ఆ శరీరానికి ప్రాణం ఉంటుంది, మృత్యువు రాదు, ప్రాణం ఉంటుంది, కానీ ఆత్మ ఉండదు. ఆత్మ లేని యొక్క శరీరం చలనము ఉండదు, ప్రాణం ఉంటుంది. కానీ ఆ ఆత్మ వేరే శరీరంలోనికి ప్రవేశించినప్పుడు ఆ యొక్క జీవి మళ్ళీ జీవనాన్ని పొందుతుంది. దాన్నే పరకాయ ప్రవేశం. ఇది కూడా అంతే. యోగ సాధనలో అటువంటి ప్రక్రియలు చాలా ఉన్నాయి. ఎట్లా? మృత్యువు దొంగలని మా గురువుగారు చెప్పారు. మృత్యువు దొంగలని ఉంటారట. యోగంలో కూర్చుంటారు, మృత్యు టైం రాగానే యోగంలో కూర్చుంటారు. యోగంలో కూర్చున్నారు కదా అని చెప్పి ఆ యొక్క మృత్యుదేవత యమధర్మరాజు వెళ్ళిపోతాడు. ధ్యానం చేసుకునే వాళ్ళని, యోగం చేసుకునే వాళ్ళని వా ఆ యమధర్మరాజు ముట్టడు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? అతను వెళ్ళిపోగానే మళ్ళీ ఆత్మతోటి సంసారిక ఈ లోకంలో తిరుగుతూ వాళ్ళని ఆవహిస్తూ వాళ్ళ యొక్క స్వేచ్ఛా విహారం చేస్తుంటారు. అటువంటి వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పి వీరధర్మజమాత చెప్పడం జరిగింది. అటువంటి వాళ్ళు శ్రీశైలంలో చాలామంది ఉన్నారు అని చెప్పి సాక్ష్యం కూడా చెప్పడం జరిగింది. మృత్యు దొంగలు మృత్యువును తప్పించుకుంటారు. వాళ్ళకు అన్ని విద్యలు ఉంటాయి, అనిమ గరిమ మహిమ అన్ని అష్ట అష్టసిద్ధులు ఉంటాయి. అయినా సరే భగవంతునిలో లయం కావాలి, పరబ్రహ్మలో లయం కావాలని చింతన వాళ్లకు ఉండదు. వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మోహం వదిలి తన తను త్యాగం చేసినప్పుడే పరమ పదాన్ని పొందుతారు. మోహం అనేది ఉండకూడదు. మోహం ఉంటే మళ్ళీ జీవనానికి జీ మళ్ళీ జన్మకు రావాల్సి వస్తుంది. పుట్టినవాడికి చావు తప్పదు, మరణించిన వాడికి జన్మ తప్పదు. ఈ జన్మ చక్రములో తిరుగుతూ ఉంటారు. ఈ చక్రము ఎప్పుడు కూడా మోహభ్రాంతి ఉన్నప్పుడే ఈ చక్రములో తిరుగుతూ ఉంటారు. మోహభ్రాంతి ఎప్పుడైతే పోతుందో, భగవంతుని లోపట ఎప్పుడైతే మనస్సు లయమవుతుందో, యోగ చింతనతోటి ఎప్పుడైతే ఉంటారో వాళ్ళే పరమగతి పొందుతారు, పరంధామమునకు వెళ్లుతారు. అతనే పరమాత్ముడై నిలుస్తాడు.
అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మోస్మి, సర్వం కల్విదం బ్రహ్మ. దీని అర్థాలు తెలుసుకొని నీలో ఉన్నటువంటి ఆత్మని, ఆత్మ రాముని ధ్యానం చేస్తూ సర్వత్రా నీవు యోగస్థితిలో ఉన్నప్పుడు చదువు అక్కర్లేదు, శాస్త్రము అక్కర్లేదు. ఎప్పుడైతే నీవు దైవ చింతనలో ఉంటావో, మోక్ష ఆపేక్ష కలిగి ఉంటావో, అది మోక్షానికి గురి అవుతుంది. నీకు మరణక్రియ తెలుస్తుంది. ఎట్లా వదిలిపెట్టాలి? ఇప్పుడు ఇప్పుడు అందరు కూడా ఆ జీవుడు వెళ్ళిపోయేటప్పుడు అందరూ ఏడుస్తారు, అమ్మా అమ్మా అని ఏడుస్తారు. అట్లా ఏడ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆ యొక్క జీవుని యొక్క చూపంత వీళ్ళ మీద పడి మోహంలో పడిపోతారు. మళ్ళీ జన్మకు రావాల్సింది. ఇట్లా కోటాను కోట్ల జన్మలు తిరుగుతూ ఉంటారు. అట్లా కాకుండా ఆ సమయములో ధ్యానంలో కూర్చొని యోగస్థితిలో ఉండి ఏది చేతగానప్పుడు నారాయణ జపం చెయ్యి, నారాయణ నారాయణ నారాయణ, ఓం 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 అనుకుంటా, ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ, ఇటువంటి మంత్రాలతోటి జపం చేస్తూ తనువును వదిలిన వారే పరమగతిని పొందుతారు. ఇదే మరణ విద్య.